విజయలక్ష్మి, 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 నీ శరీరాన్ని కొన్ని ఏళ్ల నుంచి దురాత్మలు ఆవరించాయి, అపవాది ఆవరించాడు.
నేను ప్రార్థన కూడా ఇంట్లో చేయలేకపోతున్నాను, ఒళ్ళంతా నొప్పులు.
ఓ పరిశుద్ధాత్ముడు ఏమంటున్నాడంటే, నీ మీద ఉంచబడిన చీకటి నీ నుంచి బయటికి వెళ్ళిపోతుంది ఇప్పుడు.
ఏ పని చేయలేకపోతున్నా, ముగ్గురు పిల్లలు నాకు జరగదు.
ఇప్పుడే ఇప్పుడే విజయలక్ష్మి, నీ మీదకు దేవుని బలమైన అభిషేకము కమ్ముకుంటున్నది. ఇదిగో పరిశుద్ధాత్ముడు తాకుతున్నాడు. టచ్. గట్టిగా చప్పట్లు కొట్టండి. క్రీస్తు నామములో నువ్వు అనుభవిస్తున్న శాపపు కాడి విరిగిపోయింది. ఏ ఏ చీకటి ఆవరించి నిన్ను బలహీనపరిచాయో ఆ చీకటి నుంచి దినము నీకు విడుదల దొరికింది. గట్టిగా చప్పట్లు కొట్టండి.